పాత్రికేయ మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి పాత్రికేయ
నామినేషన్ వేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి నేను ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో నేను చాలా నిబద్ధత గల వ్యక్తిగా నేను పార్టీలో ఉండడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ అధిష్టానము నాకు టికెట్ ఇవ్వకపోయినా నేను ఎప్పుడు కూడా కాంగ్రెస్ వాదిగానే ఉంటూ రేపు కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి అనుకుంటున్నాను. దాంతోపాటు ఈరోజు ఇక్కడ వెలగపూడి కానీ లేకపోతే ఎంవివి సత్యనారాయణ కానీ ఈరోజు అలా వాళ్ళిద్దరు కూడా స్థానికులు కాదు, నేను ఒక్కడనే స్థానికును. నాకు ఒక నమ్మకం ఏంటంటే ఈరోజు నా వెనకాతల యాదవ్స్ కానీ మత్స్యకారులు కానీ లేకపోతే మిగతా సర్కిల్ కానీ వీళ్ళందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడా నా వెనకాతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కంపల్సరీగా నన్ను గెలిపిస్తారని పూర్తి నమ్మకం ఉందని. ముఖ్యంగా నేను ఆంజనేయ భక్తుడిని. ఆంజనేయ భక్తుడు అంటే ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది, ఆంజనేయుడి విజయానికి చిహ్నం కనుక ఆయన కంపల్సరీగా నన్ను గెలిపిస్తారని నమ్మకం నాకు ఉంది. లోకల్కి నాన్ లోకల్ మధ్య పోటీ ఈరోజు జరుగుతున్న యుద్ధం ఏంటంటే మేము మత్స్యకారులము, మేము ప్రతి ఒక్కరు కూడా వేరే వాళ్ళని మేము భుజస్కంధాల మీద వేసుకొని మోసాం విన్నాలు. ఇప్పుడు మేము మోయడానికి మేము సిద్ధంగా లేము. ఈరోజు రేపు భవిష్యత్తులో మేము అందరి భుజాల మీద ఎక్కి రేపు ఈ యొక్క విశాఖపట్నం అంటే మత్స్యకారులది. ఈరోజు దీన్ని విశాఖపట్నాన్ని ఇసుకపాలెం అనేవారు. ఇసుకపాలెం అంటే మత్స్యకారులు ఉన్న ఏరియా, దాన్ని ఇసుక అంటారు, ఇసుకపాలెం అంటారు. కనుక ఈ యొక్క మత్స్యకారుల ఏరియాలో మిగతా వర్గాల వాళ్ళు వచ్చి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎలాగైతే పరిపాలించారో అలాగే మమ్మల్ని దోచుకున్నారు. ఇక మీదట అది చల్లనివ్వం. రేపు భవిష్యత్తులో మేము కంపల్సరిగా మత్స్యకారులుగా మేము గెలుస్తాము. రేపు రాబోయే రోజుల్లో కూడాను రాష్ట్రంలో అతిపెద్ద ఓటర్ అయినటువంటి మత్స్యకారులు ఉన్నారు. కంపల్సరిగా ఈ యొక్క తూర్పు నియోజకవర్గం మత్స్యకారులది వేరే వాళ్ళు వచ్చి పరిపాలించడం ఏంటి, అది జరగదు. రేపు భవిష్యత్తులో మేము మత్స్యకారుల నినాదంతో ముందుకెళ్ళి రేపు ఆ శాసనసభలో ఎమ్మెల్యేగా నేను గెలిచి తీరుతాను నమ్మకం నాకు నమ్మకం ఉంది. ప్లస్ నా వెనకదల నా యొక్క మత్స్యకారులు యాదవ వర్గం అందరూ చూడండి, అందరూ మత్స్యకారులే. ఈరోజు 40,000 60,000 రూపాయలు ఓటు బ్యాంక్ ఉంది. ఆ ఓటు బ్యాంక్ అంటే నాకు కంపల్సరీగా నాకు వస్తుంది, నాకు నమ్మకం ఉంది. ఈ నమ్మకమే నన్ను గెలిపిస్తుందని చెప్పి మిమ్మల్ని మీ మీడియా ద్వారా కూడా మాకు కొంచెం మీరు ఆదరణ కల్పించి రేపు భవిష్యత్తులో మీడియా ద్వారా కూడా నాకు ఆదరణ కల్పించి సహాయం చేసి మీరు విస్తృతంగా నన్ను ప్రచారం చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ రెబల్గా వేస్తున్నారా?
ఈ రోజు ఏంటంటే నేను 30 సంవత్సరాల నుంచి మా నాన్నగారు ఏదైతే సిద్ధాంతం పట్టుకొని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం పట్టుకుని ఉన్నారో అదే సిద్ధాంతంతో నేను ముందుకు వెళ్తున్నాను. కనుక నేను నా నాన్నగారి సిద్ధాంతాలని ఆయన వదిలేసినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క బ్యానర్ని నేను కాంగ్రెస్ పార్టీ జెండాని నేను పట్టుకొని ఆయన నమ్మకాన్ని నిలబెట్టడం కోసం నేను ముందుకు వెళ్ళి రేపు భవిష్యత్ తరానికి నేను ఆదర్శంగా నిలవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎందుకు కాంగ్రెస్ మీలాంటి సీనియర్ కార్యకర్తలను గుర్తించడం ఎందుకు జరుగుతుంది అలా చెప్పండి? సీట్ల విషయంలో కొంచెం ఇబ్బంది పరిస్థితి, సీనియర్ల పక్కన వెళ్తే.
ఈరోజు షర్మిలాకి, ఈరోజు మా పీసీ అధ్యక్షురాలు షర్మిలాకి కొంత అవగాహన లోపం ఉండొచ్చు, లేదా మా యొక్క పార్టీలో కురువృద్ధులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళని తప్పుదోవ పట్టిస్తున్నారు. మా ఎవరైతే పీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారు ఉన్నారో వాళ్ళని తప్పుదోవ పట్టించి వీళ్ళైతే గెలుస్తారు వీళ్ళు గెలుస్తారని చెప్పి అవగాహన లేకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆమె తప్పని మేము అనుకోవట్లేదు. రేపు భవిష్యత్తులో ఆమె గ్రహిస్తుంది. రేపు నేను గెలిచిన తర్వాత నిజంగా మత్స్యకారికి నేను టికెట్ ఇవ్వలేకపోయాను అని బాధపడే రోజు వస్తుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
స్టీల్ ప్లాంట్ విషయంలో కాంగ్రెస్ అది స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా కాంగ్రెస్ పోరాడుతుంది. అది ఒకటి.
ఈరోజు మేము ఏదైతే స్టీల్ ప్లాంట్ మేము ఇచ్చామో ఆ స్టీల్ ప్లాంట్ ఈరోజు నరేంద్ర మోడీ అమ్మకానికి పెడుతున్నాడు. అది ఓన్లీ విశాఖపట్నమే కాదు, రాష్ట్రంలోనూ ఆంధ్రప్రదేశ్లోను లేదు దేశంలో కూడాను అమ్మకాలు పెట్టే పనిలో ఉన్నాడు. కానీ మేము ఏదైతే కష్టపడి మేము స్టీల్ ప్లాంట్ సాధించుకున్నామో రేపు భవిష్యత్తులో దాన్ని ప్రైవేటీకరణ చేయకుండా మేము ఆపి అదే యథావిధిగా ఎలా జరిగితే ఇప్పుడు ఎలా ఉందో రేపు భవిష్యత్తులో కూడా అలాగ ఉండేటట్టు మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నేను ముఖ్యంగా మత్స్యకారుడిగా మా మత్స్యకారులు గంగవరంలో మా మత్స్యకారులు అందరూ కూడా స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు. వాళ్ళకి ఒకటే హామీస్తున్నాను, నన్ను గెలిపించండి, మత్స్యకారుడిగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా ఆపి మీకు అందరికీ ఒక బహుమతిగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కోరుకుంటున్నాను. మేము మత్స్యకారులు అనేసరికల్లా మేము ఆర్థికంగా వెనుకబడి ఉన్నది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఈ ఆర్థికంగా ఈరోజు ధనవంతులు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క విశాఖపట్నంలో తూర్పు అనే కాదు, విశాఖపట్నం కొన్ని నియోజకవర్గంలో వాళ్ళు కొనేసే పరిస్థితి ఉంది. ఆ డబ్బులు ఎక్కువైపోయి వాళ్ళు కొనేస్తున్నారు. కనుక మా మత్స్యకారులు ఈరోజు మేము అంతా ఐక్యంగా ఉన్నాము. మత్స్యకారులు ఒకటే చెప్పాను, ఎవరు లొంగొద్దు, మీరు ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోండి, కానీ మత్స్యకారులకే ఓటేయండి. రేపు రాబోయే రోజుల్లో మత్స్యకారులు మిమ్మల్ని అసెంబ్లీలో మీకు ఏదైతే కష్టాలు ఉన్నారో, తీర ప్రాంతంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో దాన్ని నేను కంపల్సరీగా పోరాడి సాధించడానికి నేను 100% కట్టుబడి అని చెప్పి కోరుకుంటున్నాను.